నిత్యముక్త నిత్యముక్తులగు భక్తులకు మోక్షస్వరూపిణి. నిర్వికార మహదాది వికారములు లేనిది. పంచతన్మాత్రలు, పంచభూతములు, పంచప్రాణములు, పంచకర్మేంద్రియములు, పంచజ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారము వీటికంటే వేరైన తల్లి, ఎట్టి వికారము లేనిది. నిష్ప్రపంచ ప్రపంచమంటే భూమధ్యాది గ్రహముల విస్తారము. అజ్ఞానికి ప్రపంచము సత్యము. ఇది మాయాకార్యమగుటచే మిథ్య. తల్లి జ్ఞాన సంపన్నురాలు కావున నిష్ప్రపంచ. నిరాశ్రయ ఆశ్రయరహిత అనగా తనకు ఆశ్రయముతో పనిలేదు. సర్వస్వమునకు దేవియే ఆశ్రయము. ఇతరమైనదేదియు ఆమెకు ఆశ్రయము కాదు. ఆశ్రయము అనగా ఆధారము. తల్లికి ఆధారమైనది ఇంకేమీయునూ లేదు. కావున తల్లి నిరాశ్రయ. నిత్యశుద్ధ ఎల్లప్పుడూ పరిశుద్ధురాలు అనగా ఎట్టి మలినము అంటనిది. మన భౌతిక దేహములు మలిన్యములు. నవరంధ్రముల నుండి మలినమైన పదార్థములు వచ్చుచున్నవి. వేదమునందు స్పర్శరహితము మహాశుద్ధి అని కలదు. అందువలన ఆత్మ శుద్ధమైనది. అది దేవి యొక్క అంశ లేక కళ. అందువలన దేవి నిత్యశుద్ధ. నిత్యబుద్ధ ఎల్లప్పుడూ తెలివి కలది. ఆమె చిద్రూప. చిత్ అనగా జ్ఞానము. కావున ఆమె జ్ఞాన స్వరూపిణి. విజ్ఞాత అనగా బ్రహ్మము. విజ్ఞాతి అనగా జ్ఞానము. విజ్ఞాత యొక్క విజ్ఞానమునకు లోపముండదు. దేవి జ్ఞాతృస్వరూప, జ్ఞానస్వరూప. అట్టి జ్ఞాత యొక్క జ్ఞానానికి లోపముండదు. నిరవధ్య నిరవధ్యము అనగా దోషము లేనిది. తల్లి నిరవధ్య అనగా ఏ దోషము లేనిది. వేదము ఆత్మ నిర్వధ్యము నిరంజనము అని తెలుపుచున్నది. కూర్మ పురాణమునందు ఎవరు దేవిని నిత్యము స్మరించునో వాడు అవధ్య నరకమును పొందడు అని కలదు. అందువలన భక్తులను అవధ్య నరకము నుండి రక్షించునది. కావున తల్లి నిరవధ్య. నిరంతర అంతరము లేనిది అనగా తల్లియందు సజాతీయ భేదము గాని, విజాతీయ భేదము గాని, స్వగత భేదము గాని లేదు. సజాతీయ భేదమనగా ఒకే జాతిలో గల భేదము. విజాతీయ భేదము అనగా పక్షి అను పదము మనుషులకు విజాతీయ భేదము. స్వగత భేదము అనగా కన్ను అనగా అవయవ భేదము. ఇట్టి అంతరములేవియు దేవికి లేవు. నిష్కారణ తనకు ఏ కారణము లేని తల్లి అనగా తల్లిదండ్రులు లేరు. కార్యకారణ సంబంధము కేవలము లౌకికమైనది. తల్లి అన్ని కారణములకు కారణము కాని ఆమెకు కారణము లేదు. అందువలన ఆమె నిష్కారణ. ఆమె యొక్క ప్రథమ పరిస్పందమే సర్వమునకు కారణము. నిష్కళంక కళంకమనగా పాపము, మురికి. నిత్యశుద్ధ అను నామములో ఎటువంటి మలినము లేని తల్లి అని చెప్పుకున్నాము. అందువలన ఇచట పాపము అను అర్థమునే గ్రహింపవలెను.
పాపము లేనిది కావున తల్లి నిష్కళంక. ఆమెకు పాపపుణ్యములు కర్మబంధము ఉండదు. నిరుపాధి అవిద్యోపాధి లేనిది. జీవుల జన్మములకు అవిద్య ఉపాధి. అవిద్య అనగా దేహాత్మభావము. ఇది అహంకారమునకు కారణమగును. అందువలన పాపపుణ్యములు ఏర్పడును. వానిని అనుభవించుటకై జన్మనెత్తవలసియుండును. ఇటువంటి అవిద్యోపాధి తల్లికి లేదు. కావున తల్లి నిరుపాధి. నిరీశ్వర తనకు వేరొక ప్రభువు లేని తల్లి. పరమేశ్వరి పరమేశ్వరుని శక్తి. పరమేశ్వరి పరమేశ్వరులది భార్యాభర్తల సంబంధముగా భావింతుము. శక్తి శక్తి మతోర్భేదః అనుటచే శక్తికి శక్తిమంతునికి భేదము లేదు. కావున పరమేశ్వరునికి పరమేశ్వరికి భేదము లేదు. ఇరువురును సమానులే. శక్తి యొక్క పరిస్పందమే సృష్టికి కారణము. కావున ఆమె నిరీశ్వర. నీరాగ నీరాగ అనగా రాగము లేనిది. రాగము అనగా కోరిక. కోర్కెలు లేనిదిగాన తల్లి నీరాగ. అనగా ఇచ్ఛారూపమగు అంతఃకరణము తల్లి స్వరూపము కాదు. అందువలన వామాచారులు చేయు జంతుబలులు దేవి యొక్క కోర్కెలు కావు. అవి వారి మూర్ఖత్వము మాత్రమే. ఆమె భక్తి జ్ఞాన వైరాగ్యములచే సాధ్యయగు జ్ఞాన స్వరూపురాలు. రాగమదన భక్తులకు వైరాగ్యమును కలిగించుటచే రాగమును పోగొట్టునది. మోక్షమును పొందుటకు రాగద్వేషములు ప్రతిబంధకములగును. అందువలన ఆమె రాగమును తొలగించును. కావున రాగమదన అయినది. నిర్మద నిర్మద అనగా గర్వము లేనిది. అల్పజ్ఞులకు మాత్రమే గర్వముండును. మానవులకు కోర్కెలుండును. అవి సఫలమైన సంతోషము కలుగును, విఫలమైన దుఃఖము కలుగును. కొన్ని ఉన్నతమైన కోర్కెలు ధ్యేయములగును. అవి నెరవేరినప్పుడు వివేకహీనులు గర్వింతురు, వివేకవంతులు సంతృప్తి చెందుదురు. తల్లికి కోరికలు ఉండవు. ఐశ్వర్యాదులచే కలుగు మదము ఉండదు. కావున ఆమె నిర్మద. మదనాశిని మదము అనగా గర్వము. దానిని నశింపజేయుటచే తల్లి మదనాశిని. మదము లౌకికపరమైన దుర్గుణము. ఇది సంపద, విద్య, సౌందర్యము, వంశము, బలము మొదలగు వాని లాభముచే కలుగును. ఇది మోక్షమును పొందుటకు ప్రతిబంధకమగునది. అందువలన భక్తుల మదమును వైరాగ్యమును ప్రసాదించి నాశనమొనర్చు తల్లి మదనాశిని.